Hi, very good morning. Hi, very very good morning. మనం ఏ పని చేయాలన్నా బ్రెయిన్ అనేది ఎంత ఇంపార్టెంటో మీకు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. Because మనం ఏం చేయాలన్నా, మనం అడుగు తీసి అడుగు వేయాలన్నా, మనం ఆలోచించాలన్నా, ఆలకించాలన్నా మన బ్రెయిన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మన శరీరంలో ఉన్న మరో అతి ముఖ్యమైనటువంటి ఆర్గాన్ మన బ్రెయిన్. సో ఈరోజు చాలామంది చిన్నపిల్లల్లో ఆలోచన శక్తి అంటే వాళ్ళకు ఒక జ్ఞాపక శక్తి తగ్గిపోతుందని చెప్పి పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో పిల్లల్ని చదివిస్తున్నారే తప్ప పిల్లల్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ పట్ల అవగాహన అనేది తగ్గిపోయిందండి. ఈరోజు నా బిడ్డని ఏసీ బస్సులో పంపిస్తున్నాను, చాలా పెద్ద స్కూల్లో చదివిస్తున్నాను అనుకుంటున్నారు. బట్ మీ బాబుకి ఉండాల్సినటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ని మీరు అధిగమించగలుగుతున్నారా అనేది ఒక్కసారి ఆలోచించండి. Because ఎందుకంటే మన భారతదేశంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కొంచెం కుంటుపడింది అంటం కంటే వెనకబడిందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మనకి కావాల్సినటువంటి బ్రెయిన్ బాగా పనిచేయాలి. బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అవుతూ ఉండాలి. 100 బిలియన్ న్యూరాన్స్ అండి. ఈ 100 బిలియన్ న్యూరాన్స్ అతి సూక్ష్మమైనటువంటి కణాల వ్యవస్థతో ఉంది. మానవ శరీరంలో ఉండే 72,000 నాడీ వ్యవస్థని మన బ్రెయిన్ అనేది మానిటర్ చేస్తూ ఉంటుంది. ఈరోజు ఏ ఫంక్షన్ జరగాలన్నా, మన చేతిలో ఒకటి మనం టచ్ చేయాలన్నా, ఒకటి ఫీల్ చేయాలన్నా, ఒకటి మనం చూడాలన్నా బ్రెయిన్ యొక్క పాత్ర చాలా గొప్ప పాత్ర ఉంది. సో ఈరోజు అలాంటి బ్రెయిన్కి ఎలాంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నాయనేది మనం మర్చిపోతున్నాం. మనం ప్రాపర్ వాటర్ తీసుకోవట్లేదు, అలాగే ప్రాపర్ డైట్ని ఫాలో అవ్వట్లేదు, ప్రాపర్ స్లీపింగ్ కండిషన్ని కూడా మనం కలిగిలేము. హై రేడియేషన్ జోన్లో ఉంటున్నాము, మనం ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ బాగా వాడుతున్నాము. సో ఇలాంటి వాతావరణంలో మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కూడా సతమతం అవుతున్నారు.